మదర్ తెరిసా, ఆర్థర్ కాటన్ లాంటి వారి క్రైస్తవ్యాన్ని ఆదర్శంగా తీసుకోవాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ పిలుపునిచ్చారు. అరండల్పేటలో బుధవారం జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో డొక్కా పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం మీడియాతో డొక్కా మాట్లాడారు. భారతదేశాన్ని దోచుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ వారసత్వాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అందిపుచ్చుకున్నాడని, జగన్ క్రైస్తవాన్ని ప్రజలు నమ్మవద్దని సూచించారు. 5 ఏళ్ల పాలనలో జాషువా కేంద్రం, అంబేద్కర్ భవన్ ఏర్పాటు చేయడంలోనూ వైసీపీ తీవ్రంగా విఫలమైందని అన్నారు.
అదే సందర్భంగా క్రైస్తవ సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవ సోదరులు, క్రైస్తవుల్లో రెండు రకాల క్రైస్తవులు ఉంటారు. ఒకళ్ళు సేవా దృక్పథంతో వచ్చి మదర్ తెరీసా లాగా కుంటి వాళ్ళ గుడ్డి వాళ్ళకు సేవ చేసి తరించే మానవ హృదయాలు ఉంటారు, మాతృమూర్తులు ఉంటారు. అది ఒక క్రైస్తవ్యం. అదేవిధంగా ఆర్థర్ కాటన్ లాగా బ్యారేజీలు కట్టి వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసి ఆంధ్రదేశానికి అన్నం పెట్టిన కాటన్ లాంటి వాళ్ళు క్రైస్తవ దొరలు ఉన్నారు. కానీ ఇప్పుడు రాజకీయాల్లో క్రైస్తవం పేరు మీద ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా ఏదైతే ఇంగ్లాండ్లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా భారతదేశానికి వ్యాపారం పేరుతో వచ్చి ఏ విధంగా కోట్లాది రూపాయలు భారతదేశ ప్రజానీకాన్ని దోచుకొని, భారత ప్రజల ఆస్తులు దోచుకొని లక్షలాది కోట్ల రూపాయలు దోచుకున్నారో మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ చరిత్ర మన కళ్ళ ముందు ఉంది. జగన్మోహన్ రెడ్డి కంపెనీ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ లాంటి కంపెనీ. ఈ Jaganmohan Reddy East India Company Christianity వేరు, అంటే రాబర్ట్ క్లైవ్, వారెన్ హేస్టింగ్స్ ఇలాంటి దోపిడీ అన్నమాట. అలాంటి దౌర్జన్యం, అలాంటి దోపిడీ, ప్లండరింగ్, దోపిడీ చేసి ప్రజల ఆస్తుల్ని, మన భారతదేశ ఆస్తుల్ని కొల్లగొట్టుకుని ఇంగ్లాండ్ తీసుకెళ్లిన ఈస్ట్ ఇండియా కంపెనీ వారసత్వం జగన్మోహన్ రెడ్డి గారి క్రిస్టియానిటీ. అందువల్ల ఈ క్రిస్టియానిటీని నమ్మొద్దు. మదర్ తెరీసా, ఆర్థర్ కాటన్ లాంటి క్రిస్టియానిటీని మీరు ఆదర్శంగా తీసుకుని ఈ క్రిస్మస్ సందర్భంగా మీరు ఒక ప్రతిజ్ఞ చేయాలి, మీరు ఒక ఆలోచన చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈయన ఈరోజు 5 సంవత్సరాలు ఒక్క క్రైస్తవులకు కానీ ఒక దళితులకు, పేదవాళ్ళకు కానీ చేసింది ఏమీ లేదు. Guntur లో తీసుకోండి, క్రిస్టియన్ బిల్డింగ్ అంతే ఉంది. 5 సంవత్సరాల క్రితం గత ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో ఎలా ఉందో అలానే ఉంది. అదేవిధంగా అంబేద్కర్ భవన్ ఒక్క రూపాయి ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు. జాషువా భవన్కి ఒక్క రూపాయి ఇవ్వలేదు. క్రైస్తవ శ్మశాన వాటికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. మరి ఆయన క్రైస్తవుని అని చెప్పి ఈరోజు మీరంతా ఎలా క్రైస్తవుడు మీరందరూ ఆలోచించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.